ఆంధ్రప్రదేశ్లో జగన్ను పదకొండు స్థానాలకే పరిమితం చేసిన పవన్ మహారాష్ట్రలో పదకొండు స్థానాల్లో భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థులను గెలిపించడంతో ఎన్డీఏ వర్గాల్లో ఇప్పుడు పవన్ గురించి జోరుగా చర్చ జరుగుతోంది. ఎలెవెన్ కలిసొచ్చిందంటూ కామెంట్స్ వినిపిస్తున్నాయి. అంతేకాదు, పవన్ ప్రచారం చేసిన ప్రభావం మొత్తం మహారాష్ట్రపై పడింది. హిందూ జనాభా పవన్కు బాగా కనెక్ట్ అయి మహాయుతి కూటమికి వన్ సైడ్గా పట్టం కట్టేశారు. ఇకపై దేశంలో ఏ ఎన్నిక జరిగినా ఎన్డీఏ తరఫున పవన్ కళ్యాణ్ ప్రచారం చేయడం ఖాయమా? ఎన్డీఏ నేషనల్ స్టార్ క్యాంపైనర్గా పవన్ను ప్రమోట్ చేయబోతున్నారా? ఇంతకు ఈ ఎలెవెన్ సంగతి ఏంటి?
దేశవ్యాప్తంగా ఇప్పుడు జనసేనాని పవన్ పేరు మారుమ్రోగుతోంది. మహారాష్ట్ర ఎన్నికల్లో మహాయుతి కూటమిని సంచలన విజయం దిశగా నడిపించిన పవన్ కళ్యాణ్ గురించి రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. దేశ ప్రజలకు పవన్ కళ్యాణ్ ఎవరో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఇప్పటికే ఆయన నటించిన అనేక సినిమాలు భారతీయ భాషల్లోకి అనువదించబడ్డాయి. టాప్ హీరోగా దేశవ్యాప్తంగా ప్రజలందరికీ పవన్ సుపరిచితమే. సనాతన ధర్మ పరిరక్షణ అజెండాతో హిందూ వర్గాలకు పవన్ బాగా చేరువయ్యారు. తిరుమల లడ్డూ కల్తీ నెయ్యి వ్యవహారంలో పవన్ స్పందించిన తీరు దేశవ్యాప్తంగా ఉన్న హిందువులకు సేనానిని బంధువుగా చేసింది. పవన్ నిజాయితీ నచ్చి బీజేపీ సేనానితో ప్రయాణం చేసేందుకు అడుగులు వేస్తోంది. నమ్మకమైన మిత్రుడు అంటే ఇలా కదా ఉండాలి అనేలా బీజేపీకి దగ్గరయ్యారు పవన్. సాధారణంగా మిత్రపక్షాల విషయానికొస్తే ఎన్నికల్లో తమకే ఎక్కువ సీట్లు కావాలి అంటూ పంతం పట్టడం చూస్తూనే ఉంటాం. కానీ పవన్ కళ్యాణ్ అలా కాదు. మిత్రపక్షం బీజేపీ కోసం తాను సీట్లు తగ్గించుకున్నారు. అదే పవన్లో బీజేపీకి బాగా నచ్చిన అంశం. ఆయన నిజాయితీ, మిత్రబంధానికి పెద్దపీట వేసే మనస్తత్వం, ఇటువంటివన్నీ నచ్చే పవన్తో సుదీర్ఘ ప్రయాణం చేసేందుకు బీజేపీ తహతహలాడుతోంది. సేనాని సేవలను దేశవ్యాప్తంగా వాడుకునేందుకు పావులు కదుపుతోంది బీజేపీ అధిష్టానం. ఆ మేరకు ఇప్పటికే మహారాష్ట్రలో జరిగిన ఎన్నికలకు సంబంధించి పవన్తో ప్రచారం చేయించిన బీజేపీ కూటమి భారీ విజయాన్ని దక్కించుకుంది. పవన్ ప్రచారం చేసిన స్థానాలలో ఎన్డీఏ కూటమికి భారీ మెజారిటీలు దక్కాయి. ఎన్నో దశాబ్దాలుగా బీజేపీ ఖాతాలో పడని సీట్లను సైతం గెలిపించారు పవన్. ఈ విషయాన్ని స్వయానా మహాయుతి కూటమి తరపున పోటీ చేసి గెలుపొందిన ఎమ్మెల్యేలు సైతం ఒప్పుకున్న పరిస్థితి. తెలుగు మీడియా మాత్రమే కాదు, నేషనల్ మీడియా సైతం పవన్ కళ్యాణ్ ఎఫెక్ట్ మహారాష్ట్రలో భారీగా పడిందని కోడై కూసింది. జాతీయ రాజకీయాలకు సంబంధించి పవన్ వేసిన తొలి అడుగే ఒక ప్రభంజనంలా మారడం దేశవ్యాప్తంగా సంచలనమైపోయింది. దీంతో పవన్ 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 అంటూ ఎన్డీఏ వర్గాలు ఊగిపోతున్నాయి, జోష్లో తేలిపోతున్నాయి. అటు కేంద్ర బీజేపీ పెద్దలు సైతం ఎన్డీఏకు ఒక తురుపు ముక్క దొరికాడు అని భావిస్తున్నారు. ఉత్తరాదిలో పవన్ ఎఫెక్ట్ ఏ రేంజ్లో ఉంటే ఇక దక్షిణాదిలో ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోవచ్చు. తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉండే కర్ణాటక, తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో పవన్ ప్రచారానికి వెళితే అక్కడ కూడా ప్రభంజనాలు ఖాయమని బీజేపీ భావిస్తోంది. ఇలా పవన్ను దేశ రాజకీయాల్లో ఎన్డీఏ తరపున ఒక స్టార్ క్యాంపెయినర్ అన్నట్లుగా బీజేపీ భావిస్తోంది. ఇకపై జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్తో ప్రచారం చేయించుకునేందుకు కమలనాథులు ఉవ్విళ్లూరుతున్నట్లుగా రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. పవన్ ఆంధ్రప్రదేశ్లో YCP ని ఏ విధంగా దెబ్బకొట్టారో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. చెప్పి మరీ పవన్ చేసి చూపించారు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తామంటూ వచ్చే ముప్పై ఏళ్ల వరకు జగన్ సీఎం అని YCP ఒక ఊహాలోకంలో విహరిస్తున్న సమయంలో TDP, Janasena, బీజేపీలను ఒక గూటికి చేర్చి కూటమి కట్టి YCP ని కోలుకోలేని దెబ్బతీశారు సేనాని. పవన్ కొట్టిన దెబ్బతో నూట డెబ్బై ఐదు సీట్లు కాదు కదా, ఉత్త డెబ్బై ఐదు సీట్లు కూడా దక్కించుకోలేకపోయింది YCP. కేవలం పదకొండు సీట్లతో చిత్తు చిత్తుగా మట్టి కరిచింది. ఏపీలో YCP ని పదకొండు సీట్లకే పరిమితం చేసిన పవన్ మహారాష్ట్రలో పదకొండు సీట్లలో మహాయుతి కూటమి అభ్యర్థులను బంపర్ మెజారిటీతో గెలిపించారు. దీంతో కలిసి వచ్చిన పదకొండు అంటూ రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. కేవలం రెండు రోజుల్లోనే పవన్ ప్రచారం చేశారు. పరిమిత నియోజకవర్గాల్లోనే పవన్ ప్రచారం సాగింది. సేనాని చేసిన ప్రచారం మహారాష్ట్ర వ్యాప్తంగా ప్రభావం చూపింది. ఏపీలో జగన్ పదకొండు సీట్లకు పరిమితం చేయడం, మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమిని పదకొండు సీట్లలో పవన్ ప్రచారం చేసి మరీ గెలిపించడంతో పదకొండు నెంబర్ పవన్కు బాగా అచ్చొచ్చిందని కొంతమంది నెటిజన్లు సైతం కామెంట్స్ చేస్తున్నారు.
పవన్ కళ్యాణ్ ప్రచారం వల్లే మహారాష్ట్రలో బీజేపీ కూటమి బంపర్ విక్టరీ కొట్టిందని, ఊహించిన దానికంటే భారీ విజయం దక్కిందని ప్రచారం జరుగుతోంది. అయినా మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి పవన్ కళ్యాణ్ని బీజేపీ అధినాయకత్వం ఎందుకు పిలిచినట్లు అంటే తెలుగువారు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాలతో పాటు హిందువులు ఎక్కువగా ఉండే మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి గెలుపుకి ఆయన అవసరం ఉంది కాబట్టి. ఇసుకేస్తే రాలనంత జనం, జనసంద్రం, జన సునామీ ఇవన్నీ చిన్న మాటలే. జనసేనాని మహారాష్ట్ర పర్యటనలో అక్కడి ఓటర్లు పవన్ కళ్యాణ్తో నేరుగా కనెక్ట్ అయిపోయారు. అది సనాతన ధర్మ పరిరక్షకుడు అన్న గుర్తింపుతో అదే అడ్వాంటేజ్ అయ్యింది ఎన్డీఏ కూటమికి. Pan India political power star అంటూ నేషనల్ మీడియా Janasena అధినేత పవన్ కళ్యాణ్ని కొనియాడుతోంది. పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన నియోజకవర్గాల్లో ఎన్డీఏ కూటమి గెలుపు తాలూకా ఘనత పూర్తిగా ఆయనదేనని నేషనల్ మీడియా నొక్కి వక్కాణిస్తోంది. ఆంధ్రప్రదేశ్ ఇటీవల ఎన్నికల్లో వంద శాతం స్ట్రైక్ రేట్తో Janasena పార్టీ పోటీ చేసిన ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు లోక్సభ నియోజకవర్గాల్లో ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఇప్పుడేమో మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి అభ్యర్థుల తరపున పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం నిర్వహించిన చోట ఆయా అభ్యర్థులు ఘన విజయం సాధించడం విశేషం. Janasena అధినేత పవన్ కళ్యాణ్ తన పొలిటికల్ హిస్టరీలో తొలిసారి తెలుగు రాష్ట్రాలు దాటి జాతీయ స్థాయిలో ప్రచారం చేశారు. పవన్ ఇమేజ్ నేషనల్ వైడ్గా మారింది. ఆయనను ఇప్పుడు బీజేపీ అత్యంత సన్నిహిత మిత్రుడిగానే కాదు, ప్రజాకర్షణలో చాలా మంది కంటే ముందున్న నేతగా, అగ్రస్థాయి నాయకుడిగా చూడాల్సిన అవసరం ఏర్పడింది. పవన్ మహారాష్ట్ర ఎన్నికల్లో రెండు రోజుల పాటు ప్రచారం చేశారు. ఆయన ప్రసంగాలు సైతం వాడి వేడిగా సాగాయి. ఇసుక వేస్తే రాలనంతగా జనాలు పవన్ సభలకు తరలివచ్చారు. పవన్ మరాఠీలో మాట్లాడుతూ తనదైన ఆవేశపూరిత ప్రసంగాలు చేస్తూ అక్కడి వారిని విశేషంగా ఆకట్టుకున్నారు. పవన్ రోడ్ షోలతో పాటు అనేక బహిరంగ సభలు నిర్వహించారు. ఆయన సభలకు జనాలు పోటెత్తారు. అంతటా పవన్ మానియా సాగింది. పవన్ పంచులు, ఆయన వేసే డైలాగులు, ప్రత్యర్థుల మీద చేసిన కామెంట్స్ ఓటర్లను ఉర్రూతలూగించాయి. పవన్ బీజేపీ కూటమి రావాల్సిన ఆవశ్యకతను చెబుతూనే Congress కూటమిని పెద్ద ఎత్తున విమర్శించారు. ఆ విధంగా ఆయన ఓటర్లలో కొత్త ఆలోచనలు నింపారు. ఒక విధంగా చెప్పాలి అంటే పవన్ బీజేపీకి ఒక అద్భుతమైన ప్రజాకర్షణ కలిగిన నాయకుడిగా ఎన్నికల్లో కనిపించారు. దాంతో పవన్ ఎన్నికల ప్రచారం నిర్వహించిన చోట బీజేపీ కూటమి అభ్యర్థులు విజయ దుందుభి మోగించడమే కాకుండా భారీ మెజారిటీలు సాధిస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ గతంలోనే పవన్ని తుఫాన్గా పేర్కొన్నారు. కానీ మహా ఎన్నికల్లో పవన్ సునామీగా మారారు. ఆయన Congress ని చీల్చి చెండాడుతూ బీజేపీకి విజయం చేకూర్చిన తీరుని అంతా చూసి అలనాటి ఎన్టీఆర్తో పోలిక తెస్తున్నారు. అప్పట్లో ఎన్టీఆర్ సైతం ఉత్తరాదిన అనేక ప్రచార సభల్లో Congress కి వ్యతిరేకంగా ప్రచారం నిర్వహించి విపక్ష పార్టీల అభ్యర్థుల విజయంలో ముఖ్య పాత్ర పోషించారు. అలా ఎన్టీఆర్ జాతీయ నాయకుడిగా మారిపోయారు. ఇప్పుడు పవన్ కూడా జాతీయ రాజకీయ తెర మీద కొత్తగా ఆవిష్కృతమవుతున్నారు. పవన్ స్టామినా ఏంటో బీజేపీ కళ్లారా చూసింది. పైగా మోదీ అంటే పవన్కి ఇష్టం, పవన్ అంటే మోదీకి అభిమానం. దాంతో పవన్ జాతీయ జైత్ర యాత్ర మహారాష్ట్ర నుంచే స్టార్ట్ అయింది అని, ముందు ముందు పవన్ జాతీయ స్థాయిలో ఏ విధంగా ఎదుగుతారు అన్నది అంచనాలకే అందదని అంటున్నారు. ఒక తెలుగువాడిగా పవన్ సాధించిన విజయంగా కూడా దీనిని అంతా చెబుతున్నారు.
ఎన్డీఏ నేషనల్ స్టార్ క్యాంపైనర్ అన్నట్లుగా పవన్ కనిపిస్తున్నారు. తొలి అడుగుతోనే జాతీయ రాజకీయాల్లో దుమ్ము దులిపిన పవన్కు భవిష్యత్తులో మరిన్ని బాధ్యతలు కట్టబెట్టే యోచనలో కమల్నాథులు ఉన్నట్లు తెలియవస్తోంది. పవన్ భావజాలం, బీజేపీ భావజాలం ఒక్కటే. నమ్మకమైన మిత్రుడు కూడా కావడంతో పవన్ కళ్యాణ్ కోసం బీజేపీ పెద్దలు ఏం చేయడానికైనా రెడీగా ఉన్నారట. అసలు ఎందుకు పవన్కు బీజేపీ ఇంత ప్రాధాన్యతను ఇస్తోంది? దేశవ్యాప్తంగా ఎన్డీఏ కూటమిలో పేరున్న నాయకులు చాలామందే ఉన్నా పవన్ కళ్యాణ్కు మాత్రమే కమలనాథులు ఎందుకు పెద్దపీట వేస్తున్నారు? అసలు ఎందుకు పవన్ కళ్యాణ్కు కమల్నాథులు ఇంతటి ప్రాధాన్యతనిస్తున్నారు? బీజేపీ పెద్దల మధ్యలో అసలు ఏముంది? అతిరథ మహారథులను కాదని పవన్ను ఎందుకు ఇంతలా ప్రొజెక్ట్ చేస్తున్నారు? మోదీ వారసుడు పవనే అని ఫిక్స్ అయ్యారా? తొలి నుండి Congress పై పోరాడుతున్న పవన్ కాషాయవాదులకు ఆశాకిరణంలా కనిపిస్తున్నారా?
నిజాయితీ అనేది నేటి రాజకీయాల్లో కరువైపోయింది. రాజకీయాల్లోకి వచ్చి వేల కోట్లు సంపాదించుకోవాలి, జనం డబ్బు దోచేసుకోవాలి అనే ఆలోచనతోనే చాలా మంది రాజకీయాల్లోకి వస్తూ ఉంటారు. నూటికో కోటికో ఎక్కడో నిస్వార్థంగా ప్రజలకు సేవ చేసే నాయకులు ఉంటారు. అటువంటి వారిలో ముందు వరుసలో ఉంటారు పవన్ కళ్యాణ్. లక్షణమైన జీవితం, కోట్ల రూపాయల ఆదాయం, ఎవరికీ లేని క్రేజ్, బిందాస్ లైఫ్ ఇవన్నీ వదులుకుని ప్రజల కోసం రాజకీయాల్లోకి వచ్చారు పవన్. ఆయన నిజాయితీ గురించి ప్రత్యేకించి ఎవరికీ చెప్పనవసరం లేదు. ఎందుకంటే పవన్ అంటే నిజాయితీ, నిజాయితీ అంటే పవన్ అన్నట్లుగా ఆయన వైఖరి ఉంటుంది. ఒక్కసారి ఎమ్మెల్యే అయితేనే వందల వేల కోట్లు వెనకేసుకుంటున్న నేటి రాజకీయాల్లో తాను సంపాదించిన కష్టార్జితమంతా ప్రజలకు ఇచ్చేస్తూ నాయకుడు అంటే పాలకుడు కాదు సేవకుడు అని చాటి చెబుతున్న Real political hero Pawan Kalyan అని రాజకీయ పరిశీలకులు సైతం అభివర్ణిస్తూ ఉంటారు. కమిట్మెంట్, తాను నమ్మిన సిద్ధాంతం కోసం ఎంతవరకైనా తెగించి కోట్లాడి పోరాటం చేసే నాయకత్వ లక్షణాలు చాలా తక్కువ మందిలో ఉంటాయి. అటువంటి వారిలో పవన్ కళ్యాణ్ ముందు వరుసలో ఉంటారు. ఇంకోవైపు చూస్తే బీజేపీ సిద్ధాంతాలు, Janasena సిద్ధాంతాలు చాలా అంటే చాలా దగ్గరగా ఉంటాయి. ముఖ్యంగా సనాతన ధర్మం, హిందూవాదం బీజేపీకి ఆయువు పట్టు. పవన్ కళ్యాణ్ కూడా తొలి నుంచి సనాతనవాదిగా, సనాతన ధర్మాలను పాటించే వ్యక్తిగా నిత్యం మాలలు, పూజలు, దీక్షలు అంటూ హిందువులందరికీ బంధువుగా పవన్ కనిపిస్తున్నారు. ఈ సారూప్యతలే కమలం పెద్దలకు పవన్ను దగ్గరవాడిని చేశాయి. Congress పార్టీకి వ్యతిరేకంగా పుట్టింది బీజేపీ. పవన్ కళ్యాణ్ సైతం తొలి నుంచి Congress ను వ్యతిరేకిస్తూనే వస్తున్నారు. ఇలాంటి దగ్గరి భావజాలాలు ఉండడం వలన బీజేపీ పవన్ విడదీయరాని బంధమన్నట్లుగా మారిపోయారు. ఒక్క ముక్కలో చెప్పాలి అంటే బీజేపీకి కావలసిన అన్ని లక్షణాలు పవన్లో పుష్కలంగా ఉన్నాయి. మిత్రపక్షం అంటే నమ్మకానికి మారుపేరుగా ఉండాలి. తాను తీసుకున్న సీట్లను బీజేపీకి త్యాగం చేసి నమ్మకస్తుడు అని నిరూపించి బీజేపీ పెద్దల గుండెలను దోచుకున్నారు పవన్. దేశవ్యాప్తంగా పాపులర్ అయిన వ్యక్తి అయి ఉండాలి. పవన్ నటించిన అనేక సినిమాలు భారతీయ భాషల్లో రిలీజ్ అయి దేశ ప్రజలందరికీ పవన్ సుపరిచితమయ్యారు. ఇంకోవైపు సనాతనవాదై ఉండాలి. ఈ విషయంలో పవన్ బీజేపీ నేతల కంటే కూడా ముందున్నారు. నిత్యం సనాతనంగా దర్శనమిస్తూ ఉంటారు. ఇలా బీజేపీకి కావలసిన ముఖ్యమైనవన్నీ పవన్లో ఉన్నాయి. దీంతో ఆయనను దేశవ్యాప్తంగా ప్రొజెక్ట్ చేసి ఎన్డీఏ తురుపు ముక్కగా తయారు చేయాలి అనేది కమలనాథుల ఆలోచనగా తెలుస్తోంది. ఆ దిశగా వారు ఇప్పటికే అడుగులు వేశారు. జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే భవిష్యత్తులో ఎన్డీఏకు నేషనల్ స్టార్ క్యాంపెయినర్గా పవన్ కీలకంగా మారడం ఖాయమని రాజకీయ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎలాంటి పదవిని ఆశించలేదు. నిజానికి ఆయన తలుచుకుంటే పదవులు వాటంతటవే వస్తాయి. కానీ ప్రజా సంక్షేమమే ముఖ్యమంటూ పవన్ రాజకీయాలు సాగిస్తున్నారు. ప్రస్తుతం ఏపీ అసెంబ్లీలో సభ్యుడిగా, మంత్రిగా పవన్ ఉన్నప్పటికీ రాజకీయంగా ఆయన స్థాయి జాతీయ స్థాయికి చేరుకుంది. అయితే గత సార్వత్రిక ఎన్నికల్లోనే పవన్ను ఎంపీగా పోటీ చేయించి జాతీయ రాజకీయాల్లోకి తీసుకురావాలి అన్నది మోదీ ఆలోచన. అయితే పవన్ అసెంబ్లీకి పోటీ చేశారు. నిజానికి ఎంపీగా పోటీ చేస్తున్నట్లయితే నేడు కేంద్ర స్థాయిలో మంత్రిగా పవన్ కీలకమైన స్థానంలో ఉండేవారు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. బీజేపీకి కావలసింది అదే. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లోనే పవన్ను ఎంపీగా పోటీ చేయించి కేంద్ర మంత్రి పదవి కట్టబెట్టి తన వెంటే ఉంచుకుని పవన్ను దేశస్థాయిలో నాయకుడిగా ప్రొజెక్ట్ చేయాలన్నది మోదీ కోరిక. అయితే చితికిపోయిన రాష్ట్రం కోసం పవన్ ఎంపీగా కాకుండా ఎమ్మెల్యేగా పోటీ చేశారు. పదవులను ఏనాడు ఆశించని పవన్ రాష్ట్రంలో నాడు పాలన సాగించిన YCP ని గద్దె దించి ఆంధ్రప్రదేశ్లో ప్రజాపాలన స్థాపించాలి అనే లక్ష్యంతో తాను ఏపీ అసెంబ్లీకి పోటీ చేస్తేనే ఆ ఇంపాక్ట్ బలంగా ఉంటుందని, తద్వారా YCP ని గద్దె దించవచ్చు అనే ఆలోచనతో ఏపీ అసెంబ్లీకి పోటీ చేశారు పవన్. లేదంటే ఈ పాటికే పవన్ దేశస్థాయిలో నాయకుడిగా ఎన్డీఏకు ఆశాకిరణంగా తయారై ఉండేవారు. అయితే పవన్ ఎంపీగా పోటీ చేయకపోయినా ఆయనకు ఉన్న ఇమేజ్, దేశవ్యాప్తంగా సినిమాలతో టాప్ హీరోగా సంపాదించుకున్న ప్రజాభిమానం, అలాగే సనాతన ధర్మ పరిరక్షణ కోసం చేస్తున్న ఉద్యమంతో హిందువులకు ఆశాకిరణంగా మారడంతో మొదటిగా మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ను ప్రయోగించింది బీజేపీ అధిష్టానం. పవన్ తొలి అడుగే ప్రభంజనం కావడంతో ముందు ముందు పవన్ జాతీయ స్థాయిలో ఇంకెన్ని సంచలనాలు సృష్టిస్తారో అన్నది ఆసక్తికరంగా మారింది. కాషాయ జెండాతో పురుడు పోసుకున్న పార్టీ బీజేపీ. రెండు సీట్లతో మొదలై దేశంలోనే నేడు అత్యంత బలమైన పార్టీగా ఎదిగింది బీజేపీ. ప్రస్తుతం వరుసగా మూడు పర్యాయాలు అధికారంలోకి వచ్చి రికార్డు సృష్టించింది. పవన్ కళ్యాణ్ కూడా తొలి ప్రయత్నంలో అనుకున్న ఫలితాలు సాధించలేకపోయినా మలి ప్రయత్నంలో మాత్రం నూటికి నూరు శాతం స్ట్రైక్ రేట్తో దేశంలోనే సరికొత్త రికార్డు సృష్టించారు. పవన్ భావజాలం బీజేపీ భావజాలం ఒక్కటే. నమ్మకమైన మిత్రుడు కూడా కావడంతో పవన్ కళ్యాణ్ కోసం బీజేపీ పెద్దలు ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు. మోదీ ముందు నుంచి పవన్కు తగిన ప్రాధాన్యం ఇస్తూనే ఉన్నారు. ఏపీ వచ్చినప్పుడల్లా ఆయన పవన్ కళ్యాణ్కు తగిన ఎలివేషన్లు ఇస్తుంటారు. పవన్ క్రేజ్ని దేశవ్యాప్తంగా వాడుకోవాలన్నది మోదీ ఆలోచన. మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ని రంగంలోకి దించడానికి కారణం అదే. బీజేపీకి పవన్ను బ్రాండ్ అంబాసిడర్గా మార్చే ప్రయత్నంలో మోదీ ఒక రకంగా సక్సెస్ అయ్యారు. త్వరలో రాబోయే ఎన్నికల్లో కూడా బీజేపీ తరపున ప్రచారం కోసం పవన్ని రంగంలోకి దింపే ఆలోచన ఆయనకుంది. ఇప్పటికైతే మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ తన మానియా చూపించగలిగాడు. ఆంధ్రాలో ఎలాగైతే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో Janasena ని గెలిపించారో అలానే మహారాష్ట్రలోనూ బీజేపీ జెండా ఎగరేసేలా చేశారు పవన్.
ఈ పరిణామాలన్నీ చూస్తుంటే పవన్ను ఎన్డీఏ నేషనల్ స్టార్ క్యాంపెయినర్గా ప్రకటించడం ఖాయమన్న వాదనలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. రాజకీయాల్లో చాలా మంది వచ్చారు, వెళ్లారు. కానీ ప్రజానాయకులు అనిపించుకున్న వారిని వేళ్లపై లెక్కబెట్టొచ్చు. రాజకీయాల్లోకి వచ్చి ఒక్కసారి ఎమ్మెల్యేనో ఎంపీనో అయితేనే వేల కోట్లు వెనకేసుకుంటున్న నేటి రాజకీయాల్లో ప్రజల కోసం కోట్ల రూపాయల ఆదాయాన్ని, లగ్జరీ లైఫ్ను త్యాగం చేసిన రియల్ హీరో పవన్ కళ్యాణ్. ఆయన నిజాయితీ, పాలనలో తెస్తున్న మార్పు, సనాతన ధర్మం కోసం చేస్తున్న పోరాటం బీజేపీ పెద్దలకు పవన్ అంటే అత్యంత ఆప్తునిగా చేశాయి. మరి మున్ముందు ఎన్డీఏతో పవన్ ప్రయాణం ఎలా సాగనుందో వేచి చూడాల్సిందే.
పవన్ కళ్యాణ్ ఆ పేరు వింటేనే ఎవరికైనా పూనకం వచ్చేస్తుంది. ముఖ్యంగా ఈ ప్రపంచంలోనే యువతలో అత్యధిక ఫాలోయింగ్ ఉన్న ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్. ఆయన సినిమాలకు రాజకీయాల కంటే కూడా ఆయన సేవాగుణం చూసి ఫ్యాన్స్ అయిన వాళ్ళే చాలామంది. పవన్ నిజాయితీ, కమిట్మెంట్ ఎవరినైనా సరే ఇట్టే పవనిజం వైపు మళ్లిస్తాయి అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. బీజేపీ కూడా పవన్లో నిజాయితీ, కమిట్మెంట్ మాత్రమే చూసింది కాబట్టి ఆయనకు పెద్దపీట వేస్తోందని అంటున్నారు పరిశీలకులు. చూడాలి మరి కమలంతో కళ్యాణ్ బాబు ప్రయాణం మున్ముందు ఎటువంటి సంచలనాలకు దారితీస్తుందో అన్నది.